హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు చిన్న రెసిపీ చేద్దాం అనుకున్నానండి. చిట్టి చిట్టి కాజా అని చెప్పి ఎప్పుడో చిన్నప్పుడు చేసే స్వీట్ అండి ఇది. ఇది కొంచెం చక్కగా ఒక బౌల్ మైదా పిండి తీసుకుని చక్కగా వేడి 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 నూనె పోసుకుని ఈ విధంగా కలిపేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఇది కొంచెం చక్కగా ఒకటి చేసేసాను, ఒక చపాతీ చేశానండి. ఇదిగో దాని మీద కొంచెం ఇట్లా నూనె వేసుకొని కొంచెం పిండి కలిపి నూనె రాసుకోవాలి ఇట్లా. ఇలా నూనె రాసి ఇంకో చేసిందని చూస్తారా, ఇంకోటి దీనిపైన ఇలా వేయాలి. ఇలా వేసి దీన్ని రోలుగా చుట్టాలి. ఇప్పుడు దీన్ని ఇలా చుట్టుకోవాలండి. దీన్ని చక్కగా దీన్ని చాకు పెట్టి ఈ రెండు చపాతీలు వేస్తే ఏంటంటే పొరల పొరలుగా వస్తుంది కాబట్టి మనకి పాకం మంచిగా పడుతుందండి. ఇదిగోండి ఇలా చక్కగా ఈ విధంగా చేసుకుందామండి. మైదా పిండి చల్లుకుంటారు కానీ నేను కాకపోతే వరిపిండి చల్లుతానండి పైన. చక్క పొడి పొడి ఆడుతూ ఉంటే మంచిగా చేతి కంటకుండా ఉంటుందని చెప్పి వరిపిండి చల్లుతానండి పైన. ఓకే, ఒకటి అయిపోయింది. దీని అమ్మట పూరీ కర్ర లేచి వచ్చేస్తూ ఉంది ఇది. అంటే ఆయిల్ పోసి కలిపాం కదండి, కొంచెం వేడి వేడి ఆయిల్ పోసాం కదా, అందుకని అతుక్కొని లేచి వస్తూ ఉంది. ఎక్కువ మైదా పిండి మీద మనం వరిపిండి చల్లుకుంటూ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ నిండా అయిపోద్దండి ఇది, ఆ తెల్లటి పొడి మొత్తంగా. ఇదిగోండి ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇది కొంచెం ఆయిల్ వేసాను కదా, దానిపైన ఇంకో చపాతీ పెట్టేసానండి. చక్కగా దీన్ని కూడా చక్కగా రౌండ్గా చేసేసుకుందాం ఇలాగ. కానీ చక్కగా గుల్ల గుల్లగా చాలా బాగుంటాయండి. పిల్లల స్నాక్స్ ఏంటంటే పెద్దోళ్ళు కూడా తింటామండి ఇంట్లో మేము ఎక్కువ శాతంగా. చిరుతిండి ఉండాలండి ఇంట్లో ఎప్పుడు. ఈ పొలాలకి వెళ్ళి వస్తారు కదండి, చిరుతిండి తింటారు. కాకపోతే పిల్లలది పేరు మాది ఊరు. ఇలా చక్కగా చేసుకొని దీన్ని చక్కగా వేడి వేడి ఆయిల్లో కాల్చిన తర్వాత దాన్ని మనం పాకం వేసుకొని పాకంలో వేసుకొని పాకం లాగితే భలేగా ఉంటాయండి. చిన్న చిన్నవి అండి, ఓ పావు గంటలో అయిపోయే రెసిపీ అండి ఇది.
ఇదిగోండి ఈ విధంగా చేశారు కదండి. చక్కగా ఆయిల్ పెట్టుకొని వీటిని మనం ఫ్రై చేసుకుందాం. చక్కగా ఏం చేసుకుందాం, ఎర్రగా వేయించిన తర్వాత అప్పుడు పాకంలో వేసుకుందాం అండి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా చేసుకున్నానండి. వీటిని చక్కగా మనం డీప్ ఫ్రై చేసుకుందాం అండి. నూనె వేడి వచ్చేస్తుంది, ఇందులో వేసేద్దాం చక్కగా ఒకటి. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఈరోజు కుదిరిని చేస్తున్నాం వీటిని. పిల్లలు చక్కగా చదువుకుంటారు, పెద్దోళ్ళు పనికి వెళ్ళి వస్తారు కదండి. పెద్దోళ్ళకే పనికి కొంచెం రిలాక్స్, పిల్లగాళ్ళకే చక్కగా ఏంటంటే సాయంత్రం అబ్బా మా కొండమ్మ స్వీట్ చేస్తుంది అనుకుంటారండి వాళ్ళు. మా మగవాళ్ళు అనుకుంటారండి, ఇంటికాడ అక్కలకే ఇట్లా నూనె చిక్కా చేస్తే వాళ్ళు అనుకుంటారండి. చక్కగా వీటిని దూరగా ఎగనిద్దామండి. ఇదిగోండి గ్లాస్ పందారు పోస్తారు అందరూ, లేదా గ్లాసున్నర పోస్తున్నాండి, కొంచెం తీయగా ఉంటాయని. సమానంగా వాటర్ పోసుకోవాలండి. అది చక్కగా దీన్ని ఇప్పుడు మనం గ్యాస్ అంటించేసి తీగ పాకం రానిచ్చుకుందాం దీన్ని. అవి వేగిపోతున్నాయి, వాటిని వేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా చక్కగా దోరగా వేయించుకున్నాం మనం వీటిని. ఇదిగోండి ఈ వాయి కూడా వేసేద్దాం. ఎక్కడైనా తప్పులు వస్తే నన్ను క్షమించండి అండి, ఏమనుకోకండి. కొంచెం నాకు కంగారు ఎక్కువ. ఏంటంటే గమ్మున ఏదో మంచిగా చేసి చూపించాలని చూస్తానండి, కాకపోతే అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు పప్పులు కాలేస్తూ ఉంటా. అందరూ ఇది వేసేయాలి చక్కగా, మీరు అందరూ చూసేయాలి, ప్లస్ మా ఇంట్లో అందరూ తినేసేయాలి. ఇదిగోండి పాకం కూడా చక్కగా కాగుతూ ఉంది. తీగ పాకం రాయించుకున్నాను దీన్ని. చిన్న మంట మీద పెట్టానండి, మరి బాగా ఎక్కువగా మంట పెడితే కళ్ళపిల్లగా అయిపోతే పలచగా ఉంటుందండి. స్లోగా పెడితే చక్కగా చిన్నగా తయారవుతుంది పాకం మనకి. ఇదిగోండి చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయండి. చక్కగా ఈ విధంగా తీసేసాను. ఇట్లనే పాకం వచ్చిన తర్వాత మనం పాకంలో వేసేసుకుందాం. ముందు వాయి మాత్రం కొంచెం ఎక్కువగా వేగినాయండి, తక్కువగా వేగితేనే బాగుంటాయండి. ఓకే, ఇది కూడా చక్కగా తీగ పాకం వచ్చేసింది. ఈ విధంగా మనం వేయించుకునే మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం అంటే పాకం ఎక్కువగా పెట్టుకుంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, దీనికి సరిపడా పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా తిప్పేసుకోవాలండి. అన్నిటికా కూడా పాకం పడుద్ది. చూసారండి, ఈ విధంగా నేను చిట్టి చిట్టి కాజాలు చక్కగా స్వీట్ చక్కగా మంచిగా ఉంటే చక్కగా టేస్టీ టేస్టీగా సూపర్గా చేశానండి. నాకైతే నేను చేసే విధానం నాకే నచ్చింది. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎలా ఉన్నాయి దుర్గా? ఓకే.